అస్సలం అలైకుం. మేరా నా నా పేరు మొహమ్మద్ అస్లం, ఇబ్రాహీం పడన్ నాది. ముస్లింలు ఎక్కువ శుక్రవారం గర్ బరాయిస్తారు.
వలైకుం సలాం వరహమతుల్లాహి వబరకాతు. మన హైదరాబాదీ సోదరులు ఏమంటారంటే నాకే దేవుడు మీకే అల్లా అంటారు. ఆ విధంగా ఉందన్నమాట. కాబట్టి తెలుగు నేర్చుకోండి. సూర ఇబ్రాహీం సూర నంబర్ పద్నాలుగు ఆయత్ నంబర్ నాలుగులో వమా అర్సల్నా మీ రసూలిన్ ఇల్లా బిలిసాని కౌమిహి లియుబయ్యిన లహుం, మేము ప్రవక్తలను పంపినప్పుడల్లా ఆ జాతి ప్రజలు మాట్లాడే భాషలోనే ఆ ప్రవక్తలు వారికి సందేశం ఇచ్చేవారు. ఎందుకంటే వారికి స్పష్టంగా ధర్మం అర్థం కావాలని. కాబట్టి మనం తెలుగు నేర్చుకోవాలి. సర్వసాధారణంగా కొంతమంది ముస్లిం సోదరులు ఉన్నటువంటి ఒక అపోహ ఏమిటంటే తెలుగు మా భాష కాదండి అంటారు. నేను అంటాను ఉర్దూ కూడా మా భాష కాదండి. ఎందుకు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉర్దూలో సందేశం ఇవ్వలేదు, సహబాలు ఉర్దూ మాట్లాడలేదు, తాబయిన్ కూడా ఉర్దూ మాట్లాడలేదు. ఉర్దూ అంటే కొన్ని భాషల కలయిక, అందులో ఫార్సీ ఉంది, సంస్కృతం ఉంది, నమాజ్ అని ఉంది, అది ఏ భాష? ఈ విధంగా చూసినప్పుడు చాలా భాషల కలయిక ఉర్దూ అనమాట. కాబట్టి మనకు ఒక అభిమానం ఉండాలంటే అరబీపై ఉండాలి. కానీ ఇస్లాంలో సూర్య రూమ్లోని ఇరవై రెండవ ఆయతలో ఇరవై తర్వాతి ఆయతలు మీరు పరిశీలించినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమి ఆకాశాల్లో ఏ విధంగానైతే సూచనలు ఉన్నాయో అదేవిధంగా మీ రంగులలో మీ భాషలో వైవిధ్యాలు ఇవన్నీ కూడా అల్లా సూచనలు అంటాడు. అంటే అల్లా యొక్క గొప్పతనం భాషలన్నీ కూడా. కాబట్టి తెలుగు కూడా మీరు నేర్చుకోండి ఇన్షాల్లా. తర్వాత ఏదో గర్భారాన్ని ఏదో అన్నారు కదా మీరు, గృహప్రవేశం అంతేనా? అయితే సర్వసామాన్యంగా చూడండి, ఈ గృహప్రవేశం ఏదైతే ఉందో, ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో సర్వసామాన్యంగా ప్రజల్లో ఒక అపోహ ఉందన్నమాట. అదేంటంటే మొట్టమొదటిగా ఇల్లు కట్టే ముందు ధర్మ సంపాదనతోనే ఇల్లు కట్టాలి, మొదటి విషయం. రెండో విషయం, ఇతరుల ప్లేస్ని కబ్జా చేసి ఇల్లు కట్టొద్దు, రెండో విషయం. మూడో విషయం, సూద్ ఇంట్రెస్ట్ తీసుకొని వడ్డీ తీసుకొని ఇల్లు కట్టకూడదు, ఇది మూడో విషయం. నాలుగో విషయం, పక్కవారికి ఇల్లు కట్టేటప్పుడు ఇబ్బంది కలగకూడదు అనమాట. ఇలా కొన్ని సున్నితమైనటువంటి విషయాలు ఉన్నాయి, దీన్ని మనం పాటించాలి. చాలామంది ఈరోజు ఇంట్రెస్ట్ తీసుకొని వడ్డీ తీసుకొని ఇల్లు కట్టుకున్నారు, చాలా పెద్ద తప్పు అన్నమాట. మన కష్టార్జితంతో మనం ధనాన్ని కూడబెట్టి ఇల్లు కట్టడానికి అవకాశం అయితే ఉంది. అయితే తర్వాత ఇల్లు కట్టిన తర్వాత ఏమని గృహప్రవేశం చేయాలి, ఏ రోజు చేయాలి, ఇది చాలా అపోహలు ఉన్నాయన్నమాట. కొంతమంది మొత్తం ఆ మదర్సాలో పిల్లల్ని పట్టుకొచ్చేసి మొత్తం ఖురాన్ చదివిస్తారనమాట. ఇలాంటి హదీస్లో ఆధారాలు లేవు, మొదటి విషయం. రెండో విషయం, కొంతమంది గురువుల్ని పిలిచి అందులో ఏదో ప్రోగ్రాం పెట్టించి గృహప్రవేశం చేస్తారు, దీన్ని కూడా ఇస్లాములో ఎలాంటి ఆధారాలు కూడా లేవు. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ని చూసినట్లయితే ఒక విషయం ఉంటుంది. అదేంటంటే ఇల్లు గృహప్రవేశం చేసేటప్పుడు బిస్మిల్లాని మనం అడుగుపెట్టి, ఓ అల్లా ఈ ఇంటి యొక్క శుభాన్ని నాకు ప్రసాదించు, ఇందులో ఉన్నటువంటి కీడు నుండి నన్ను రక్షించు అని ఈ విధంగా దువా చేయాలి. మీరు ఏదన్నా విషయంలో సదకా చేయొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు అనమాట. దానికి ఇస్లాం ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేయమని ప్రోత్సహిస్తుంది. కానీ ఇల్లు కట్టుకున్న తర్వాత ప్రత్యేకంగా ఈ పనులు చేయాలి, ఇంతమందికి భోజనాలు పెట్టాలి, ఖత్మే ఖురాన్ చేయాలి, ఏదేదో విషయాలు ఉన్నాయి కదా, దానికి ఇస్లాంలో ఆధారాలు అయితే లేవు. వల్లాహు ఆలం. మరో విషయం ఏంటి, ఈ శుక్రవారం రోజే ప్రవేశించాలని కూడా ఎక్కడా కూడా లేదనమాట. కొంతమంది ముస్లిమేతరులకు ఒక ఆలోచన రావచ్చు, ముస్లింలు శుక్రవారానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తారు? హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, సూర్యుడు ఉదయించే దినాలలో శుక్రవారం శ్రేష్టమైనది అని ఒక హదీస్ ఉందన్నమాట.
తర్వాత సహీ ముస్లిం హదీస్లో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా చెప్పారు, మనము అంటే ముస్లిం సమాజం, మనము అన్ని ఉమ్మతుల తర్వాత ప్రపంచంలోకి వచ్చాము. మనకంటే ముందే యూదులు వచ్చారు, మనకంటే ముందే క్రైస్తవులు వచ్చారు. అంటే మనకంటే ముందే మూసా వారికి తౌరాత్ గ్రంథం ప్రసాదించబడింది, మనకంటే ముందే ఈసా అలైహిస్సలాం వారికి ఇంజీల్ గ్రంథం ప్రసాదించబడింది. వారికి కూడా ఆజ్ఞాపించడం జరిగింది, శుక్రవారాన్ని మీరు ప్రత్యేకించుకోండి ఆరాధన కోసం. వారు ఆ విషయాల్లో అతిశయోక్తిని కలిగి వారు తారుమారు చేసుకున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, వారికి కూడా శుక్రవారమే ఆరాధన కోసం ప్రత్యేక దినంగా చేసుకోవాలని ఆజ్ఞాపించడం జరిగింది. ఆ విషయంలో వారు తారుమారు గురైపోయారు, తారుమారు చేసుకున్నారు. ముస్లింలకు ఆజ్ఞాపించబడింది శుక్రవారం పవిత్ర దినంగా, ఆరాధన దినంగా కేటాయించుకోండి అని ముస్లింలు ఈ విషయంలో విన్నారు. కాబట్టి రేపు ఖియామత్ రోజు అందరికంటే ముందు ఈ విషయంలో ముస్లింలు ఉంటారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అంటే అన్ని ఉమ్మతుల కంటే మనము చివరిగా వచ్చాము, రేపు ప్రళయం రోజు అన్ని ఉమ్మతుల కంటే ముందు మనం ఉంటామని కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. హజ్రత్ మూసా అలైహిస్సలాం వారు ఇదే విషయం వారి ముందు చెప్పినప్పుడు ఆ జాతి ప్రజలతో శుక్రవారాన్ని మీరు శ్రేష్టమైన దినంగా, ఆరాధన దినంగా ప్రకటించుకోండి, ఆరాధన దినంగా కేటాయించండి అని చెప్పినప్పుడు మూసా జాతి వారు ఇలా అన్నారు, శనివారం దీనికంటే శ్రేష్టమైనది కాదన్నారు. అప్పుడు అల్లా ఆజ్ఞానుసారంగా మూసా అలైహిస్సలాం మౌనాన్ని వహించారని మనకు హదీసు గ్రంథంలో ఉంది. కాబట్టి ఇంకా శుక్రవారానికి సంబంధించి ఏముందంటే హజరత్ ఆదాం అలైహిస్సలాంని సృష్టించింది శుక్రవారం రోజు, హజరత్ ఆదాం అలైహిస్సలాం వారిని స్వర్గంలో ప్రవేశం కల్పించింది శుక్రవారం రోజు, హజరత్ ఆదాం అలైహిస్సలాం స్వర్గం నుండి బయటికి తీసివేయడం జరిగినటువంటి రోజు కూడా శుక్రవారమే. అదేవిధంగా ప్రళయము కూడా శుక్రవారమే సంభవిస్తుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అలానే ఏదైనా శుభకార్యం చేస్తే శుక్రవారమే చేయాలి, శనివారం చేయకూడదు, ఆదివారం చేయకూడదు అన్న విషయం ఏది కూడా లేదన్నమాట. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయం తెలియజేస్తూ ముస్లిం సమాజానికి ఈ విషయం ఆజ్ఞాపించబడింది, శుక్రవారం తమ ఆరాధన దినంగా మీరు కేటాయించుకోండి అనగానే ముస్లింలు ఈ విషయం విన్నారు. యూదులేమో శనివారాన్ని ఆరాధన దినంగా చేసుకున్నారు, వీరిని అతిక్రమించి క్రైస్తవులు ఆదివారాన్ని తమ ఆరాధన దినంగా భావించారు. రేపు ప్రళయం రోజు ముస్లిం సమాజం ముందు ఉంటుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి మీ ప్రశ్నకు ఆన్సర్ దొరికిందని నేను ఆశిస్తున్నాను. జజాకల్లాహ్.